పట్టిసీమలో పర్యటించిన మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులతో ముఖాముఖి. ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేస్తుంది. పోలవరం పట్టిసీమ గ్రామంలోని ధాన్యం కల్లాలను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. వీరితో Polavaram MLA Chirri Balaraju, Unguturu MLA Patsamatla Dharmaraju, joint collector Dhatri Reddy ఉన్నారు. రైతులతో మాట్లాడిన మంత్రి ధాన్యం కొనుగోలులో సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రతి రైతు ప్రభుత్వానికి ధాన్యం అమ్మేందుకు చర్యలు తీసుకుంటామని, 24 గంటల్లో రుసుము చెల్లిస్తామని తెలిపారు. ఇది రైతులకు అండగా నిలిచే మంచి ప్రభుత్వమని మంత్రి అన్నారు.
ఏం చేద్దాం అందుకని అడుగుతున్నాను.
సంచులు మొత్తం ప్రతి సంచి తెచ్చుకుంటున్నామండి. కాకపోతే మాకు లోటు లేకుండా వస్తున్నాయని మాట ఒకటే, కానీ ప్రతి సంచి దింటున్నాం. ఉండదు. ఏ సంచి చూసినా ఉండదు. ఇంకేంటే ఇంకా అలా పరకాలు వేసుకుంటారు.
అది ఎంత కారిపోయిందేంటి?
మొత్తం కుట్టించే ఇప్పించాం సార్. మళ్ళీ ఇప్పుడు విత్ రీసైక్లింగ్ ఇది కొంచెం చిన్నగా ఉంది సార్.
బాగా ఓల్డ్ అండి.
ఏ బస్తా అయినా అలాగే ఉంటుంది.
ఇప్పుడు వచ్చే సార్ బాగానే ఉంది. ఇప్పుడు వచ్చింది జస్ట్ నిన్న వచ్చింది సార్,
మళ్ళీ నిన్న వచ్చిందండి బాబు.
Coming up with an answer is not the problem.
బాగానే ఉంది.
The issue is you check with that particular mill, what have you given them, where is that stock? ఏమైనా ఉంటే ఇబ్బంది అప్పుడు యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద.
పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కాదు, పట్టిసీమ
ఇంకోసారి చేయకుండా ఉంటారు అట్లా. ఇప్పుడు they can't talk anywhere కదా, మనమే కదా మాట్లాడాల్సింది వాళ్ళ తరఫున. రైతుకి ఇబ్బంది ఎందుకు కలగాలి? ఆ మిల్లు పైన యాక్షన్ తీసుకోండి. మీరు ఎందుకు ఎటువంటి గోతాలు ఇచ్చారు? చెక్ చేయండి. ఎవరు ఇక్కడ ఎవరు చూస్తున్నారు? డీసీఓ గారు ఎవరు చూస్తున్నారు ఈ ఏరియా?
ప్యాక్
ఎవరు మిల్లు? ఎవరు
సెక్రటరీ
మిల్లు ఎవరండి?
2-3 మిల్లు వచ్చినాయి సార్.
ఏం మాట్లాడుతున్నాను? 2-3 మిల్లు అంటే
అంటే ఒక్కోటి
ఈ ఈ ఈ ఈ పర్టికులర్ ఈ స్టాక్ ఎవరు ఇచ్చారు? ఆ మాత్రం లేదా మీ దగ్గర లెక్క?
ఉందండి. అంటే ఓవరాల్గా వచ్చింది దాంట్లో ఇస్తామండి. మీకు చెప్తాను.
మీరు అటువంటి సమాధానాలు ఇస్తే 3 మిల్లులు నష్టపోతారు. తెలియకపోతే తెలియదు అని చెప్పండి, లేకపోతే నాకు కనుక్కొని చెప్పండి. రైతు ఎవరండి?
రైతు
పొలాన్ని ఉన్నారండి ఆయన.
ఏమ్మా?
పొలం వెళ్ళారండి.
పర్లేదు పర్లేదు పర్లేదు, మీ తప్పు కాదు. ఎక్కడి నుంచి వచ్చినాయి గోతాలని కనుక్కోవడానికి నేను అడిగేది. You should take action, you should not leave like that అమ్మా. జేసీ గారు, we have given enough money, we have bought enough. They can't cheat us like this. ఎక్కడ పోతున్నాయి? 5 కోట్లు కొన్నాం మనం గోతాలు.
నాకు సార్ ఫస్ట్ వీటికే ట్యాగ్ చేశాం సార్. ఈ కెపాసిటీ ఒకవేళ అయిపోతే అప్పుడు అది పెట్టుకున్నాం sir.
టార్గెట్స్ అయిపోయిన
Driver is saying is going to Eluru for sure.
Yes sir, yes. ఇది చిన్న మిల్ sir, Koyyalagudem చిన్న మిల్ సార్.
So చూడండి, అంటే 100 kilometers is too far away. Necessary, you can give it to East Godavari, tag it and give.
East Godavari అయితే 10 Kilometres sir, దగ్గర 10
అవును, దగ్గరే ఉంది sir, but ఇదే.
I'll tell manager, no problem.
kilometres.
ఆ ఇబ్బంది కాకుండా చూసుకోండి. That's too far. 100 kilometers, we're defeating the purpose of our exercise.
Sir, we have to coordinate with East Godavari.
ఏముంది అందులో? You tag those mills అమ్మా. You have the key. You given to all the JCs కదా.
బాబు మాట్లాడు.
You use the key, that option that you given to you. చేయండి.
We have to write to head office sir, we'll write.
I will get that immediate. కార్యక్రమం చెప్తాను నేను మేనేజర్కి మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని.
Yes.
Message పెట్టండి. లెట్ ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ ఇంకెంత ఉంది ఇక్కడ మిగిలి?
మీరు ఇంటిమేషన్ వస్తే రైతులకి.
ఇక్కడ ఇంకా 4000 ఎకరాలు ఉంది సార్, 4000 ఎకరాలు.
సార్, ఇంకా 4500 మెట్రిక్ టన్నులు
సో ఎందుకు, why go that far? 100 kilometers ఎందుకు? పక్కనే చేద్దాం, సరేనా? ఇక్కడ ఇచ్చేసి నేను చెప్తాను. I give instructions, that is better. చేపిస్తానండి. దగ్గరలోనే మీకు
అవునండి.
మాకు అదే
15-20 కిలోమీటర్లు దాటకుండా దాటకుండా ఉండేటట్టు చేపించేద్దాం, చేపించేద్దాం.
10 కిలోమీటర్స్ అంటున్నాను, మీరు చెప్పేది 10 కిలోమీటర్స్.
అదే తప్పదు. 100 కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం లేదు. అది చూసుకోవాల్సింది మీరు. You should have taken.
దానికోసం ప్రయత్నం చేస్తామండి జిల్లా.
No sir, I was aware of it sir, but within district ఈ డిస్ట్రిబ్యూట్ అవుతుంది అని చెప్పి వేరే చెప్పాను.
No, పోయినసారి చెప్పాం కదా. నిడదవోలు కేసు వచ్చినప్పుడు చెప్పాను నేను, I gave permission. Amalapuram case వచ్చినప్పుడు అదే పర్మిషన్ ఇచ్చాం. Whatever neighbouring district, because of this bifurcation we having those issues, you use your power that is given to you, no problem. తీసేసుకోండి మీరు, ఏం పర్లేదు.
సార్, ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఈ ప్యాడీ చాలా బాగుంటుంది సార్. మన వాళ్ళందరూ కూడా ఈ ప్యాడీని బయటకు పంపడానికి కొంచెం ఇష్టపడట్లేదు సార్. పోలవరం ప్యాడీ అంటే మంచి క్వాలిటీ ప్యాడీ అని చెప్పి
మన వాళ్ళంట
క్వాలిటీ అయితే
ఇక్కడ మిల్లర్స్ అందరూ కూడా దీన్ని మాకు కావాలి అంటున్నారు.
మీరు. అవునమ్మా, 100 కిలోమీటర్లు ఎందుకు పోతారమ్మా?
అంటే 35లో ఉన్నాయి సార్.
పక్కన తాళ్ళపూడి కూడా మందే కదండి.
35, 30లో ఈ జంగారెడ్డిగూడెం ఇటు వెళ్తున్నాయి సార్. కొయ్యలగూడెం మ్యాప్ చేసాము.
లేదు, జేసీగా చెప్పారు, కొయ్యలగూడెము, జంగారెడ్డిగూడెం రెండు options, but those small mills.
Yes sir.
If you have already exhausted, then you have to avoid that కదా.
Yes.
You have not exhausted, send it there only. Why are you giving it Eluru then? ఇప్పుడు ఏలూరుకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 100 కిలోమీటర్స్ అనేది జస్ట్ బియాండ్ my comprehension. ఎందుకంత ఇంత లోతుగా మనం ఎక్సర్సైజ్ చేసింది దేనికి?